హాయ్, హలో, నమస్తే. నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అన్నయ్య. పేరు గొప్ప ఊరి దిబ్బ అనేటువంటి సామెత మా sambepalliకి ఖచ్చితంగా వర్తిస్తుంది. ఎందుకంటే పేరుకే మండల కేంద్రం కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎస్బీఐ బ్రాంచ్ ఉన్నటువంటి ఏటీఎం అనేది ఎప్పుడు కూడా మూతేసే ఉంటారు. ఒకవేళ పని చేసినా కూడా బ్యాంక్ అవర్స్లో మాత్రమే, సాయంత్రం 6 అయితే మూసేసుకొని వెళ్ళిపోతారు. ఏటీఎం అంటే ప్రజలందరికీ 24 గంటలు అందుబాటులో ఉండే సేవలు అందించాలి. ఇక్కడ బ్రాంచ్ అయితే ఎస్బీఐ బ్రాంచ్ sambepalli మండలంలో పెట్టిన తర్వాత ప్రజలందరికీ కూడా చాలా అందుబాటులో ఉపయోగకరంగా ఉంది. బ్యాంక్ సేవల గురించి మాకు ఎలాంటి కంప్లైంట్ లేదు, కానీ ఏటీఎం మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే ఎస్బీఐ బ్రాంచ్ అకౌంట్లో డబ్బులు ఉంటే మేము ఏటీఎంకి వెళ్ళి తీసుకోవచ్చు, లోపలికి వెళ్ళి బ్రాంచ్ మేనేజర్ని కలిసి క్యాషియర్ దగ్గర డబ్బులు తీసుకోవచ్చు. కానీ హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ బ్యాంక్ కానీ, వేరే యాక్సిస్ బ్యాంక్ అకౌంట్లు కానీ, వేరే అకౌంట్లు ఉండే వాళ్ళు డబ్బులు తీసుకోవాలంటే ఎవరికన్నా అంగళ్ళ వాళ్ళకి పేటిఎంలో 2000 3000 వేసి క్యాష్ అవసరమైనప్పుడు వాళ్ళకి ఎంతో కొంత కమిషన్ ఇచ్చి తీసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే మండల కేంద్రం ఇక్కడ రోజుకి వందలాది మంది MR office, police station, MD office, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి కార్యాలయాల పనుల మీద మండలం మొత్తం మీద నుంచి జనాలు ఇక్కడికి వస్తుంటారు. అదేవిధంగా ఇక్కడ నేషనల్ హైవే NH 18 ఉంది కాబట్టి ఇక్కడ రాకపోకలు సాగించేటువంటి ప్రజలు ఏటీఎం ఉందంటే ఆపి డబ్బులు తీసుకునే పరిస్థితి ఉంటుంది అవసరానికి. కాబట్టి ఈ ఏటీఎం అనేది 24 గంటలు సేవలు అందించాలి. ఎందుకంటే ఇది మండల కేంద్రం కాబట్టి 24 గంటలు సేవలు అందించాలి. అదేవిధంగా చాలా అసౌకర్యానికి గురవుతున్నారు అందరూ ప్రజలు ఏటీఎం మూత వేసి ఉండడం వల్ల. ఇటు దోపట్లకు వెళితే అక్కడ ఏటీఎం ఇదే పరిస్థితి అక్కడ కూడా. కాబట్టి దాదాపు 10-11 కిలోమీటర్లు రాయచోటికి వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఈ sambepalli state bank యాజమాన్యం ప్రజలందరికీ అందుబాటులో మంచి సేవలు అందిస్తారని కోరుకుంటూ, మీరు ఎవరైనా సరే ఈ ఏటీఎం వల్ల ఇబ్బంది పడింటే కింద దయచేసి కామెంట్ చేయండి. sambepalli ATM వల్ల ముఖ్యంగా మీకు అందుబాటులో లేక ఇబ్బంది పడిన పరిస్థితులు ఉంటే కింద కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, చాలా మందికి చేరుతుంది. బ్యాంక్ వాళ్ళ వరకు చేరి బ్యాంక్ వాళ్ళు ఈ సమస్యని పరిష్కరిస్తారని కోరుకుంటూ మీ అన్నయ్య మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మన sambepalli వాసులందరూ, తెలుగు ప్రజలందరూ. Thank you, thank you very much. మీ అన్నయ్య మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.